ఎన్ఆర్ఐలతో చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా చేసిన కామెంట్స్ ఏపీలో ఇప్పుడు సంచలనంగా మారాయి. రాబోయే రోజుల్లో మారిన చంద్రబాబును చూస్తారన్న బాబు ప్రభుత్వం వస్తుందన్న ధీమాతో ఉన్నారా? అదే జరిగితే చంద్రబాబులో ఎలాంటి మార్పును చూడొచ్చు? జగన్ అండ్ కోపై ప్రతీకారం తీర్చుకుంటారా? ఇంతకు బాబు మాటల్లో అంతరార్థం ఏంటి?
తెలుగుదేశం పార్టీపై అభిమానంతో సొంత రాష్ట్రానికి వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఓటు హక్కు వినియోగించుకున్న ఎన్ఆర్ఐలకు పార్టీ అధినేత చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. ఎన్ఆర్ఐల కృషి ఎనలేనిదని, ముఖ్యమంత్రిగా తాను బాధ్యతలు స్వీకరించిన అనంతరం విదేశాల నుంచి వచ్చిన ఎన్ఆర్ఐలు తనను కలిసేందుకు ప్రత్యేకంగా ఓ విధానాన్ని తీసుకువస్తానని చెప్పారు. టీడీపీ కోసం ఎన్నికల ప్రచారం చేసి ఓటు వేసి వెళుతున్న ఎన్ఆర్ఐలతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. వారిని ఉద్దేశించి చంద్రబాబు వీడియో కాల్లో మాట్లాడారు. ఎన్ఆర్ఐల కోసం ప్రత్యేకంగా డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. ఎన్ఆర్ఐలు ఏడాదికి ఓ ఐదుగురు యువకులకు ఉద్యోగాలు కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మారిన చంద్రబాబును చూస్తారని కామెంట్ చేయడం సంచలనంగా మారింది. కూటమి బలంతో తామే గెలుస్తామన్న ధీమాతో ఉన్న చంద్రబాబు అధికారం వచ్చాక ప్రతీకారం తీర్చుకుంటారా? బాబు మాటల్లోని అంతరార్థం అదేనా? ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతున్న ప్రశ్నలు ఇవే. జగన్ హయాంలో పాలనకు సంబంధించి అనేక మార్పులు జరిగాయి. రివర్స్ టెండరింగుల దగ్గర నుంచి శంకుస్థాపనలు చేసిన చోటే మరోమారు శంకుస్థాపనలు చేయడం ఇలా చాలానే చూశాం. ఇక టీడీపీ నేతలపై దాడులు అయితే లెక్కేలేదు. మాచర్లలో బోండా ఉమా, బుద్ధా వెంకన్నలపై జరిగిన దాడి మొదలు ఎన్నికల వరకు నాన్ స్టాప్గా తెలుగుదేశం శ్రేణులపై దాడులు జరిగాయి. అటు సాక్షాత్తు చంద్రబాబును ఏడిపించడమే కాకుండా జైల్లో కూడా పెట్టారు. తాజాగా చంద్రబాబు మాటలు చూస్తుంటే తాను కూడా రివెంజ్ తీర్చుకుంటారా అన్నట్టుగా ఉన్నాయన్న టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఒకప్పుడు పొరుగున ఉన్న తమిళనాడు ప్రతీకార రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా ఉండేది. అక్కడ డీఎంకే, అన్నాడీఎంకే పార్టీలు ఒకరు అధికారంలో ఉంటే మరొక వర్గం నేతలను, వారి అధినేతలను జైలుకు పంపిస్తూ ప్రతీకార రాజకీయాలు చేసేవారు. తనను అసెంబ్లీలో చీరలాగి అవమానించారు అన్న కోపాన్ని మనసులో పెట్టుకున్న అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత డీఎంకే అధినేత కరుణానిధిని అర్ధరాత్రి పంచె ఊడదీసి మరీ జైలు పాలు చేశారని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ ప్రతీకార రాజకీయాల పర్వం తెలుగు రాజకీయ నేతలు కొనసాగిస్తారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
రాజశేఖర్ రెడ్డి హయాంలో కూడా చంద్రబాబుతో శత్రుత్వం కనిపించినప్పటికీ అదంతా కేవలం రాజకీయ శత్రుత్వంగానే ఉండేది. బయట కనిపిస్తే మాత్రం ఇద్దరూ స్నేహంగానే మాట్లాడుకునేవారు. అయితే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పరిస్థితుల్లో మార్పు కనిపించింది. ముఖ్యంగా తాను పదహారు నెలల పాటు జైలు పాలవ్వడానికి సోనియా గాంధీకి మద్దతు ఇచ్చిన వారిలో చంద్రబాబు కూడా ఉన్నారని భావిస్తున్న జగన్ ఆయనను ఎట్టి పరిస్థితుల్లోనూ జైలు పాలు చేయాలనే కృత నిశ్చయంతోనే బాబును జైలుకు పంపినట్లు ఆ మధ్య టాక్ వినిపించింది. మరికొద్ది రోజుల్లో మారిన చంద్రబాబును చూస్తారంటూ బాబు చేసిన కామెంట్స్ దేని గురించో అన్నది తెలియాల్సి ఉంది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలొస్తే గాని అధికారం సొంతం చేసుకునేదెవరో తెలియదు. అయితే ప్రతి ఒక్కరూ ప్రతిపక్షాలను కనుమరుగు చేసే నిర్ణయాలు తీసుకుంటే ఇక ప్రజాస్వామ్యానికి అర్థమన్నదే మారిపోతుంది. రాజకీయ శత్రుత్వం నుంచి వ్యక్తిగత పగదాకా అన్నట్లుగా పతనమైన ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ముందు ముందు మరింత భీతావహమైన పరిస్థితులకు ప్రజలు సాక్షీభూతంగా మిగులుతారేమో చూడాలి మరి.